చాలా గ్యాప్ తర్వాత టీమిండియా టెస్ట్ సమరానికి సిద్ధమవుతోంది. టీ ట్వంటీ వరల్డ్ కప్ విజయంతో వచ్చిన సంతోషం, శ్రీలంకపై వన్డే సిరీస్ ఓటమి వల్ల కలిగిన బాధను మర్చిపోయి బంగ్లాదేశ్తో రెండు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ బరిలోకి దిగనుంది రోహిత్ సేన. ఈ నెల పంతొమ్మిది నుంచి భారత్ బంగ్లాదేశ్ మధ్య చెన్నైలోని చెపాక్ స్టేడియం వేదికగా తొలి టెస్ట్ ప్రారంభం కానుంది. ఈ టెస్ట్ సిరీస్లో బంగ్లాదేశ్పై పైచేయి సాధించడానికి రోహిత్ శర్మ సూపర్ ప్లాన్ వేసినట్లు సమాచారం. బంగ్లాదేశ్ను టెస్టుల్లో ఓడించేందుకు ప్రత్యేక ప్లాన్లు అవసరమా అంటే ప్రస్తుత పరిస్థితుల్లో అవసరమే అంటున్నారు క్రికెట్ పండితులు. ఇటీవలే పాకిస్తాన్ను వాళ్ల దేశంలోనే వరుసగా రెండు టెస్టులు ఓడించి సిరీస్ను వైట్ వాష్ చేసింది బంగ్లా టీం. పైగా తొలి టెస్టు జరిగేది చెన్నైలోని చిదంబరం స్టేడియంలో. చెన్నై పిచ్ స్పిన్కు స్వర్గధామంగా ఉంటుంది. ఇక్కడ లభించే టర్న్తో స్పిన్నర్లు చెలరేగిపోతుంటాడు. బంగ్లాదేశ్ ప్రధాన బలం కూడా స్పిన్ బౌలింగే. టీమిండియా బ్యాటింగ్ లైనప్ ముందు వాళ్ళ స్పిన్ బలం పెద్ద విషయం కాకపోయినా మరీ అంత తక్కువ అంచనా వేయాల్సిన అవసరం కూడా లేదు. అందుకే చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలనే సామెతను రోహిత్ శర్మ ఫాలో అవుతున్నట్లు తెలుస్తోంది. బంగ్లాదేశ్తో తొలి టెస్ట్ మ్యాచ్లో ఏకంగా ముగ్గురు క్వాలిటీ స్పిన్నర్లతో బరిలోకి దిగనున్నట్లు inside talk. Senior spinner Ravichandran Ashwin, chinaman bowler Kuldeep Yadav, star allrounder Ravindra జడేజాలను తుది జట్టులోకి తీసుకొని బంగ్లా బ్యాటింగ్ లైనప్ను స్పిన్తో అతలాకుతలం చేయాలని రోహిత్ ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. గురువారం ప్రారంభం కాబోయే తొలి టెస్ట్ ప్లేయింగ్ ఎలెవెన్పై ఇప్పటికే రోహిత్ ఒక క్లారిటీతో ఉన్నట్లు సమాచారం. ముగ్గురు స్పిన్నర్లు, ఇద్దరు క్వాలిటీ పేసర్లతో బరిలోకి దిగనుంది భారత జట్టు. మరి బంగ్లాదేశ్పై తొలి టెస్టులో టీమిండియా స్పిన్ త్రిమూర్తులైన అశ్విన్, కుల్దీప్, జడేజాలతో అటాక్కు దిగబోతుండడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.